నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఫోర్త్ సిటీ పరిధిలో, ఎఫ్సిడిఏ పరిధిలో గరుడ భూమి రియాల్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు డెవలప్ చేస్తున్నటువంటి డిటిసిపి వెంచర్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వెంచర్ యొక్క పేరు, ఈ వెంచర్ ఎన్ని ఎకరాల డెవలప్ చేస్తున్నారు, వెంచర్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అండ్ ప్రైస్ విషయము, లొకేషన్ డీటెయిల్స్ అన్ని ఈ వెంచర్లో వర్క్ చేస్తున్నటువంటి పద్మశ్రీ మేడం గారి దగ్గరికి వెళ్ళేసి డీటెయిల్స్ అన్ని ప్రతి ఒక్కటి క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము అండి.
నమస్తే సార్.
మన వ్యూవర్స్ గురించి మీ యొక్క గుడ్ నేమ్ అండ్ ఈ వెంచర్ ఉన్నటువంటి లొకేషన్ వన్ బై వన్ క్లియర్గా చెప్పండి.
ఓకే, తప్పకుండా సార్. ఆ, నా పేరు వచ్చేసి పద్మశ్రీ అండి. ఇది గరుడ భూమి రియాలిటీస్ కంపెనీ. సో దీంట్లో వచ్చేసి నేను one of the director and venture name వచ్చేసి గరుడ ఫోర్త్ సిటీ. ఇది డిటీసీపీ రేరా అప్రూవ్డ్ ఉన్న ప్రాజెక్ట్, విత్ ఎల్పి నంబర్తో ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది.
ఈ వెంచర్ ఎన్ని ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారు?
సార్, ఇది వచ్చేసి ఫోర్టీన్ ఎకర్స్లో ఉన్నటువంటి వెంచర్ అన్నమాట. మనకు ఎల్పి నంబర్ కూడా ఉంది.
ఓకే, ఈ వెంచర్ ఉన్నటువంటి లొకేషన్ హైలైట్స్ ఏంటి మేడం? ఇక్కడ ఏదైనా విలేజ్ అని చెప్పారు కదా, దగ్గరలో వచ్చేటప్పుడు మేము ఒక విలేజ్ చూసాము. ఆ విలేజ్ యొక్క నేమ్ ఏంటి? అండ్ మేము వచ్చేటప్పుడు సాగర్ హైవేలో ఒక జంక్షన్ చూసామండి, దాని యొక్క డీటెయిల్స్ చెప్పండి. అండ్ అదే విధంగా ఏదైతే ఫోర్త్ సిటీలో ఉన్నటువంటి మెయిన్ అప్రోచ్ రోడ్ ఉందో, ఆ రోడ్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు కనెక్టివిటీ ఉంది? సో ఇవన్నీ విషయాలు క్లియర్గా తెలుసుకోవడం ద్వారా మన వ్యూవర్స్కి అర్థమవుతుంది. సో దాని ద్వారా అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే డెఫినెట్గా అండి. సో ఇది లొకేషన్ వచ్చేసి నంది వనపర్తి విలేజ్ అనమాట ఇది. సో విలేజ్ అంటే నంది వనపర్తి చౌరస్తా ఉంటుంది. దాని నుంచి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మనం వచ్చేసామంటే వెంచర్లోకి వచ్చేస్తాము. సో ఇది సాగర్ హైవే, శ్రీశైలం హైవేకి కనెక్టివిటీ రోడ్. సో మనకు ఏదైతే భారత్ Future City వస్తుందో, ఎగ్జాక్ట్ ఆ Future City పక్కనే మన వెంచర్ ఉంటుంది. ఆ, సాగర్ హైవే అండ్ శ్రీశైలం హైవేకి మిడిల్లో మనకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ వేయడం జరిగింది. సో అక్కడ డెవలప్మెంట్స్ కూడా చాలా వరకు అయ్యాయి. Amazon company, A I university and మనకు స్కిల్స్ యూనివర్సిటీ, ఇవన్నీ మనం లైవ్గా చూడొచ్చు. సో భారత్ ఫ్యూచర్ సిటీకి సరిపడేంతగా మనకు స్టేట్ వైజ్ కానీ సెంట్రల్ వైజ్ కానీ పవర్ గ్రిడ్స్ కూడా దీనిలో మనకు రెడీ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా డెవలప్మెంట్స్ వస్తున్నాయి. ఒకటి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా ఇక్కడ స్టార్ట్ అవబోతుంది. సో మనకు ఏదైతే రైతులకు ప్లాట్స్ అన్ని వీళ్ళు తీసేసుకున్నారో, భారత్ Future City కోసం అని రైతుల ల్యాండ్లు కానీ ప్లాట్స్ కానీ తీసేసుకున్నారు. సో అలాంటి వాళ్ళ కోసమని సపరేట్గా ఒక లేఅవుట్ వేసి వాళ్ళకు సపరేట్గా వెంచర్ వేసి ప్లాట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది వచ్చేసి మనకు డిసెంబర్ నైన్టీన్ నైన్త్ రోజు ఆ, రేవంత్ రెడ్డి గారు వచ్చి అది ఇవ్వడం జరుగుతుందండి.
ఈ వెంచర్ అనేది ఎన్ని ఎకరాలు అని చెప్పారు madam?
Fourteen acres sir. ఇది DTCP.
fourteen acres. Okay, DTCP. దీంట్లో ఎన్ని ఫీట్ల రోడ్స్ ఇస్తున్నారు అండ్ అదేవిధంగా ఎన్ని గజాల ఫ్లాట్ అన్నది మినిమం ఇస్తున్నారు అండ్ దాంతోపాటు ఎలాంటి డెవలప్మెంట్ ఇస్తున్నారు అన్న విషయం క్లియర్గా చెప్పండి.
ఓకే, మనకు మినిమం సైజ్ వచ్చేసి వన్ సిక్స్టీ వన్ నుంచి ఉన్నాయి sir. One sixty one, sixty five, one eighty five ఉన్నాయి.
సో వెంచర్ ముందు వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది.
ఓకే
రోడ్డుకి వచ్చేసి మనకు కమర్షియల్ బిట్స్ కూడా ఉన్నాయి.
ఓకే
అండ్ మనకు థర్టీ త్రీ ఫార్టీ వరకు అయితే రోడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
రోడ్ ఇవ్వడం జరుగుతుంది, రోడ్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి సో చూస్తున్నటువంటి వ్యూవర్స్కి ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ కానీ లేదంటే హైదరాబాద్లో ఉన్నటువంటి వేరే ప్లేసెస్ కానీ రీచ్ అవ్వడానికి ఎంత డ్రైవ్ డిస్టెన్స్ తీసుకుంటుందన్న విషయం కూడా చెప్పండి.
సో ఎగ్జాక్ట్ మనకు ఈ వెంచర్ నుంచి ఇప్పుడు తీసుకుంటే థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది ఎల్బీ నగర్ వరకు.
Okay, thirty eight kilometres మాత్రమే ఉంటుంది.
thirty eight kilometres
అండ్ అదేవిధంగా మన అయితే గచ్చిబౌలి ఏరియా కావచ్చు, హైటెక్ సిటీ తీసుకుంటే ఒక within one hour to one hour ten మినిట్స్లో రీచ్ అవుతుంది.
మన వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ కూడా మనకు నియర్ బై ఉంటుంది సార్, దగ్గరలో మనకు వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే, అంటే ఈ వెంచర్ నుంచి చూసుకున్నట్లయితే ఏదైతే ఫ్యూచర్ సిటీలో ఉన్నటువంటి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా శంషాబాద్లో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కేవలం థర్టీ మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ హైటెక్ సిటీకి చూసుకున్నట్లయితే వన్ అవర్లో రీచ్ అవుతాము. అండ్ ఎల్బీ నగర్కి డిస్టెన్స్ వైజ్గా చూసుకున్నట్లయితే థర్టీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మరి ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మీరు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఒక అద్భుతమైనటువంటి వెంచర్ తీసుకురావడం జరిగింది కదా. ఇక్కడ ఉన్నటువంటి రేట్ ఏ విధంగా కోట్ చేస్తున్నారు అండ్ దాంతోపాటు ఏమైనా బ్యాంక్ లోన్ అవకాశం ఉంటే మన వ్యూవర్స్కి చెప్పండి.
దీంట్లో ఏంటంటే ప్రైస్ వచ్చేసి మనకు thirteen thousand five hundred per square yard ఉంది.
ఓకే
యాక్చువల్గా సరౌండింగ్లో డెవలప్మెంట్స్ అన్ని ఏరియాలో కూడా ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. సో తక్కువగా ఉన్న ప్రైస్ అంటే ఓన్లీ ఈ వెంచర్కి మాత్రమే ఉంది, మన వెంచర్కి మాత్రమే.
ఓకే ఓకే
సో ఇంకా బ్యాంక్ లోన్ అంటే మనకు బ్యాంక్లో కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో అప్ టు మనం సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ కూడా ఇప్పించగలుగుతాం కస్టమర్కి.
ఓకే అంటే కస్టమర్ యొక్క ప్రొఫైల్ని బేస్ చేసుకొని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఇప్పించగలుగుతారు.
ప్రొఫైల్ని బేస్ చేసుకొని ఇప్పించగలుగుతాం.
Okay, thank you madam.